Hi friends, welcome to my channel Amma Katha cheppava. Today my 1st story. ఈ animated character ఈ స్టోరీ చేస్తున్నా. స్టోరీ పేరు పాపనమ్మ కథ. ఆ గ్రామంలో ఒక ముసలి అవ్వ ఉండేదన్నమాట. ఆమె పేరు పాపనమ్మ. అందరికీ సహాయం చేస్తూ ఉండేదన్నమాట. ఆమె మంచితనాన్ని అలుసుగా తీసుకుని కొందరు మోసం చేస్తూ ఉండేవారు ఆమెని. అయితే ఒకరోజు ఏం జరుగుద్దంటే, పక్కింటి అబ్బాయి అవ్వ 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 నేను స్కూల్కి వెళ్ళడానికి, అవ్వ అవ్వ స్కూల్కి వెళ్ళడానికి నా దగ్గర డబ్బులు లేవు, రిక్షాకి నువ్వు ఇస్తావా అని అడుగుతాడనమాట. అవ్వ నవ్వుతూ చదువు అనేది చాలా గొప్ప విషయం అని చెప్పేసి ఆ అబ్బాయికి డబ్బులు ఇస్తాదనమాట. అబ్బాయి రోజు 2 రోజులు వరుసగా ఇలా చేయడం మొదలు పెడతాడనమాట. అయితే పాపనమ్మకు అనుమానం వచ్చి, ఈ అబ్బాయి నిజంగానే డబ్బులు అవసరమా, లేదా నన్ను మోసం చేస్తున్నాడా కనిపెట్టు అని చెప్పేసి తన మనవడికి చెప్తుంది అనమాట. మనవడు తెలుసుకుని, ఆ అబ్బాయి నువ్వు ఇచ్చే డబ్బులు తీసుకుని షాప్కి వెళ్ళి డబ్బులు చాక్లెట్లు కొనుక్కుని తింటున్నాడు అని చెప్తాడు అనమాట. అయితే పాపనమ్మ విషయం తెలుసుకుని నవ్వుతుంది కానీ ఎప్పుడు బాధపడలేదన్నమాట. అయితే ఆ అబ్బాయికి తప్పు చేస్తున్నాడని కాదు, కానీ అతనికి నిజమైన విలువలు నేర్పకపోవడం మనదే తప్పు అని చెప్పేసి రోజు తన్ని అబ్బాయిని తన దగ్గర కూర్చోబెట్టుకుని రోజుకొక moral story, ఒక్క నీతి కథ చెప్పడం మొదలు పెడుతుంది అనమాట. రోజు అలా చెప్తూ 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 ఆ అబ్బాయిలో మార్పు తీసుకొస్తుంది అనమాట. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి ఇంకా అబద్ధాలు చెప్పకుండా చక్కగా స్కూల్కి వెళ్తాడనమాట. అయితే ఈ స్టోరీలో నీతి ఏంటండి? నేనే చెప్తాను. నీతి ఏంటంటే, నీతి నమ్మకానికి మోసం చేయడం చాలా తేలిక, కానీ ఆ నమ్మకం ఒక్కసారి కోల్పోతే తిరిగి సంపాదించడం చాలా కష్టం కదండి. అదండి ఈరోజు స్టోరీలో నీతి. ఎలా ఉంది నా story? Thank you for watching. Please subscribe my channel.